హలో అండి, నమస్తే. ఈరోజు మళ్ళీ కూరగాయలు కోయడానికి వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి ఏమేమి కూరగాయలు వచ్చినాయో. ఎండలు మొదలయ్యాయి కదండి, కూరగాయల కాపు కూడా చిన్నగా కొంచెం కొంచెం తగ్గుతుంది. గోరుచిక్కుళ్ళు అయితే ఇప్పుడే కొంచెం దొరికాయి, మొదలుపెట్టింది ఇప్పుడే కాయటము. ఇంకా వంకాయలు అయితే వీటికి విరామం విశ్రాంతి ఉండదు, ఇవి కాస్తూనే ఉంటాయి ఎప్పుడు. పోయిన వీడియోలో చూపించాను కదండి గోరుచిక్కుడు మొక్కలు, చిన్న మొక్కలు. ఇప్పుడు అవి చిన్నగా కాయలు కాయటం మొదలుపెట్టినాయి. కొంచెం వచ్చినాయి, ఒక ఫ్రై కర్రీ ఒక ఇద్దరికి అయితే సరిపోతాయి. జాంకాయ అయితే ఒక్కటి దొరికింది, కాపు అయిపోయిందండి, మళ్ళా పూత వేస్తుంది ఇప్పుడిప్పుడే జామ చెట్లు. ఇంక ఇవేమో వంగ మొక్కలు. ఈ మామిడి మొక్కని అమ్మ తీసేస్తానంది, సరిగా తొందరగా పెరగట్లేదు అని, కానీ ఉంచమని చెప్పాను. కాయలు కాయపోయినా కనీసం ఒకటికి పండగలప్పుడు ఆకులు కట్టుకోవడానికైనా ఉంటాయి కదా అని. ఇంక ఈ అంజూరు మొక్క మాత్రం చాలా త్వరగా పెరుగుతుందండి. చూసారు కదా కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక కాయ అయితే పండేసింది చూడండి. ఇది ఇప్పుడు నేను కోస్తున్నాను కదా, ఇది మొదటికాయ అండి. ఈ కాయను మా అమ్మ అయితే నువ్వు తినద్దు, తీసుకెళ్ళి పాపకి ఇవ్వు అని చెప్తుంది. అసలు కన్నా వడ్డీ ముద్దు అంటారు కదా, ఇదేనేమో. ఈ అంజూరు పండ్ల వలన మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి రక్తహీనత అనేది ఇవి రోజు 1-2 కాయలు తింటే తగ్గిపోతుంది, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది బాడీలో. ఈ చెట్టు గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉందండి. వేసిన తర్వాత చాలా త్వరగా తక్కువ టైంలోనే ఎదిగింది, కాయలు కూడా బాగా త్వరగా ఎక్కువగా వస్తున్నాయి. ఈ పండ్లే ఎక్కువైతే మనకి డ్రై ఫ్రూట్స్ బయట కొనుక్కుంటా కదండి, వాటిని అలా తయారు చేసి మనకి అమ్ముతారు. మరి బీరకాయలు అయితే ఏం దొరకలేదండి. చూసారు కదా పిందులు ఉన్నాయి ఇప్పుడిప్పుడే పూతలు పిందులు. ఇక్కడేమో వంకాయలన్నీ అమ్మ కోసి ఇలా కింద వేసింది, గిన్నె తీసుకెళ్ళలేదని అన్నీ కింద వేసింది. నేను గిన్నె తీసుకొచ్చి అన్నీ గిన్నెలో వేసుకుంటున్నాను. చూడండి వంకాయలు ఎన్ని కాసినాయో, తెల్ల వంకాయలు నల్ల వంకాయలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ చుక్కకూర చూద్దాము. ఇది చూడండి ఎలా వచ్చేసిందో, మొత్తము సన్నగా వచ్చేసినాయి ఆకులు, పూత వచ్చేసింది. అంటే దీని కాపు కూడా అయిపోయిందనేమో. ఈ పూతల్ని ఎండబెట్టుకొని మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటే మళ్ళీ ఫ్రెష్గా మొక్కలు వస్తాయి. మొన్నటి వరకు ఆకుకూరలు కొనకుండా పప్పులోకి ఇదే వాడాము, చాలా ఉపయోగపడింది. ఇంకా సొరతీగ చూద్దామా. చూడండి సొరకాయలు ఎన్ని ఉన్నాయో. అప్పటికి ఒక 5-6 కాయలు కోసి పక్కన పెట్టాను. ఇంక ఈ కాయలన్నీ ఇంకొక 4-5 రోజులు పడుతుంది వండుకోవడానికి, రెడీ అవ్వడానికి. సొరకాయతో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ సమ్మర్లో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి సొరకాయ తినడం వలన. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా ఇందులో.
తర్వాత ఇంకొచ్చేసి కాకరకాయలు. కాకరకాయలు నేను వెళ్ళేటప్పటికే అమ్మ కొన్ని కోసి పెట్టింది. మళ్ళీ నేను వెతికితే మళ్ళీ నాకు చాలా దొరికినాయండి. ఇవేమో చెర్రీ టమాటో. ఇది కూడా అసలు వేసిన మొక్క కాదండి, మొత్తం ఇంటి గోడ పక్కన మొత్తం అవే ఒక పెద్ద తోటలాగా అల్లుకుపోయింది. ఇప్పుడే పూత మీద ఉంది, వస్తుందండి. ఇది కూడా ఒక 10 రోజులకి కాయలు రెడీ అవుతాయి ఈ చెర్రీ టమాటో కూడా. ఇక్కడ చూడండి, సొరకాయ అమ్మ చూడలేదంట, ముదిరిపోయింది. సరే విత్తనాలకు ఉంటుంది కదా అని చెప్పి దాన్ని కొయ్యలేదు, అలానే ఉంచాము. ఇదేమో కాగడ మల్లె. ఇప్పుడు దాని సీజన్ టైం కదండి పూయడానికి, అది పూస్తూ ఉంది. కోసుకునే వాళ్ళు ఎవరు లేరు, అదే పూస్తుంది, అవే వాడిపోతున్నాయి. ఈసారి అయితే అరటి గెలలు 3 వచ్చాయండి. ఇవి కూడా ఇంక 4-5 రోజులకు పండుతాయి, మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాలి అప్పుడు వచ్చి. ఈ పక్కనేమో ఇవి చూసారా, ఇవి చక్కెరకేళి అరటి నాటామండి. అవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇవి కూడా ఒక 5-6 నెలలు టైం పడుతుంది కాయలు రావడానికి. జామ మొక్కలు అయితే ఈ ప్లేస్ మొత్తం ఈ జామ మొక్కలేనండి. మొత్తం వాటంతట అవే పడి మొలిసినాయి. ఒక పెద్ద చెట్టు ఉంటే ప్లేస్ మొత్తం ఇంకా చిన్న చెట్లు మొత్తం వచ్చినాయి అవే. కిందాకేమో మునగ చెట్టు చూసాం కదండి, అది కూడా అంతే పూత మీద ఉంది ఇప్పుడు. ఇదేమో కాకరపాదు కాయలు చూడండి, అవే ఉన్నాయి. కోసాము కానీ ఉన్నాయి అక్కడక్కడ. మళ్ళా కాకరపాదు బీరపాదు రెండు కలిపి ఇట్లా అది దడికి అల్లిచ్చాము, పందిరేం పెట్టలేదు. మల్లె తీగండి ఇది, ఇట్లా మెట్లకి అల్లిచ్చాము, పెద్ద చెట్టు అయింది. తొందరలో పూలు పూయడానికి రెడీగా ఉంది. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి కూడా పూలు పూస్తాయి. వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.